Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే మనం ఇంకొక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో ఈరోజు లాంగ్ రీడ్కి సంబంధించి మీకోసం సో ఎవరు ఎదురు చూస్తున్నారు, మీ థాట్స్ ఎలా ఉన్నాయి అనే దానికి సంబంధించి మనం అయితే ఈరోజు సో ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you very much. Me support ఎప్పుడు ఇలానే ఉండాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మనమైతే లాంగ్ రీడ్ కంటిన్యూ చేద్దామండి. సో మీకోసం సో ఎవరు ఎదురు చూస్తూ ఉన్నారు, సో థాట్స్ ఎలా ఉన్నాయి, ముఖ్యంగా మీ థాట్స్ ఎలా ఉన్నాయి, సో అటువైపు ఉన్నాయా, మీకోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో సో మీ ఆలోచనలన్నీ కూడా అటువైపు ఉన్నాయా, సో ఎలా థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, సో ఆలోచనలు ఏమైనా మారుతున్నాయా, సో ఎలా సిచ్యువేషన్ ఎలా ఉంది, సో ఇవన్నీ కూడా మనమైతే ఈ లాంగ్ రీడ్లో చూడబోతున్నామండి. సో చాలా లాంగ్ కంటెంట్స్, సో వీడియోస్ చాలా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. లాంగ్ రీడ్స్ అన్నీ కూడా సో వాచ్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో యాజ్ యూజువల్ 10 కార్డ్స్ తీద్దాం. 10 కార్డ్స్లో మనకి యూనివర్స్ సో ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. సో మీకోసం ఆలోచిస్తూ ఉన్నారు, సో ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు మీకోసం, సో మరి మీ ఆలోచనలు అటువైపు వెళ్తాయా, ఇవన్నీ కూడా మన లాంగ్ రీడ్లో అయితే చూద్దాం. ఓకే, సో 10 కార్డ్స్ తీద్దాం. Okay friends, and card 1 and 2 and 3 and 4 5 6 7 and 8 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. సో చూద్దాం, లాంగ్ రీడ్ చూద్దాం మీకోసం. సో ఎవరు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, సో థాట్స్ ఎలా ఉన్నాయి, ఆలోచనలు ఎలా ఉన్నాయి, మరి మీ ఆలోచనలు అటువైపు వెళ్తాయా, సో ఆలోచనలు ఏమైనా చేంజ్ అవుతాయా, థింగ్స్ ఏమైనా చేంజ్ అవుతాయా, సో ఇవన్నీ కూడా సో మనం అయితే ఒక లాంగ్ కంటెంట్, ఒక లాంగ్ రీడ్ అనేది మనం చేయబోతున్నాం. ఓకే, చూద్దాం. Okay friends, సో ఖచ్చితంగా మనకైతే యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీకోసం ఒక వ్యక్తి సో ఎదురు చూస్తూ ఉన్నారండి, రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తలుచుకుంటూ ఉన్నారు. సో ఆ గ్యాప్ ఏదైతే అరైజ్ అయిందో, ముఖ్యంగా మీకు మీ పర్సన్కి మధ్య గ్యాప్ ఎలా అయితే అరైజ్ అయిందో, ముఖ్యంగా దానికి సంబంధించినటువంటి అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా అరైజ్ అయింది, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. సో మిస్టేక్ జరిగిపోయింది, సో ఎలా అని థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా లాస్ అయ్యాం, సో ఈ మిస్టేక్ ఎవరి వైపు అయినా ఉండొచ్చు, అది ఎలా అయినా జరగచ్చు, థర్డ్ పర్సన్ వల్ల జరగచ్చు, లేదా మన పర్సన్ వల్ల జరగచ్చు, లేదు ఫ్రెండ్స్ వల్ల జరగచ్చు, మిస్టేక్ ఎలా అయినా జరగచ్చు. సో జరిగింది జరిగిపోయింది, సో నెక్స్ట్ ఏంది అని చెప్పి ఖచ్చితంగా దాని గురించి అయితే సో మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా తిరిగి మళ్ళీ రీయూనియన్ కోసం సో వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి సో ఒక మనం మళ్ళీ మనం ఒక మంచి రిలేషన్లోకి వెళ్ళాలి, రిలేషన్ని ఏదైతే రిలేషన్ ఉందో ఆ రిలేషన్ని మనం కంటిన్యూ చేయాలని చెప్పేసి సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ ఆలోచనలు కొంచెం వరకు మీరు కూడా థింక్ చేస్తూ ఉన్నారు. సో మీరు మీ పర్సన్ ఎలా అయితే ఆలోచిస్తూ ఉన్నారో మీరు అలానే ఆలోచిస్తూ ఉంటారని చెప్పేసి చెప్పలేం. సో మీ ఆలోచనలు కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. సో సిచ్యువేషన్స్ అన్నీ జరిగిపోయినాయి, సో మళ్ళీ మనం ఒక రిలేషన్లోకి ఎంటర్ అయితే మళ్ళీ అవే ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వచ్చు, అవే సిచ్యువేషన్స్ రావచ్చు అని చెప్పేసి సో థాట్స్ ఎలా అయినా ఉండొచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు, ముఖ్యంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో జరిగిపోయినటువంటి ఇన్సిడెంట్స్, సో మిస్టేక్ ఎక్కడ ఎలా ఎలా జరిగింది, సో ఇవి మళ్ళీ ఏమన్నా ఫ్యూచర్లో అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా, అరైజ్ అయితే ఏం చేయాలి, సో ముఖ్యంగా ఇవన్నీ కూడా మళ్ళీ ఎలా రిసీవ్ చేసుకుంటారు, సో ఒక పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారా లేదా, సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి, ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి, లైఫ్కి సంబంధించినటువంటి సో ప్లాన్స్ తయారు చేసుకోవడంలో కానీ, ముఖ్యంగా ఏదైతే ఫెయిల్యూర్స్ ఫేస్ చేశారో అనుకున్నటువంటి సిచ్యువేషన్స్ సో కరెక్ట్ టయానికి అవి జరగకపోవడం, స్టార్ట్ చేసినటువంటి వర్క్ అనేది జరగకపోవడం, సో రిలేషన్షిప్కి సంబంధించినటువంటి డిస్టర్బెన్సెస్, సో రిలేషన్షిప్కి సంబంధించినటువంటిగా ఫ్యూచర్కి అది కంటిన్యూ అవుతుందా అవ్వదా అన్నటువంటి ఒక చిన్న ఫీలింగ్, సో ఇవన్నీ కూడా మొత్తానికి ఒక చిన్న గ్యాప్ అయితే అరైజ్ అవ్వటానికి, మీకు మీ పర్సన్కి మధ్య ఒక గ్యాప్ అరైజ్ అవ్వటానికి, ఆ గ్యాప్ అనేది ఒక కంప్లీట్ అలా ముందుకు పెరిగిపోవటానికి, సో ఇప్పుడు సిచ్యువేషను సో ఆ గ్యాప్ అనేది రెడ్యూస్ అవుతుందా అవ్వదా అని ఆలోచించేటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో, సో ఇవన్నీ కూడా ఒక డిసప్పాయింట్మెంట్కి, ఆ గ్యాప్ అనేది పూర్తిగా పెరిగిపోవటానికి సో కారణమయ్యాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మళ్ళీ మీ ఆలోచనలు అటువైపు ఉంటాయో ఉండవు, ఒకవేళ మీ పర్సన్ సో రిగ్రెట్ అయినా మీ పర్సన్ తిరిగి మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా జరిగినాయి, ఏం జరిగినాయి అని చెప్పేసి సో తెలుసుకుని మళ్ళీ ఆ రిలేషన్షిప్ కంటిన్యూ చేద్దాం అని చెప్పేసి ఒక ఒపీనియన్తో ఉన్నా, సో మీ ఆలోచనలు ఎలా ఉండబోతున్నాయి, మీ ఆలోచనలు అటువైపు ఉంటాయా ఉండవా అంటే కొంతవరకు సో ఆలోచించడం అయితే జరుగుతుంది. సో ఎలా ఉండబోతుంది ఫ్యూచర్కి సంబంధించి, సో మనం ఇన్ని ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం, సో ఫ్యూచర్ కూడా ముఖ్యంగా ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి. సో ప్రాబ్లమ్స్, సో ఫ్యూచర్లో కూడా ప్రాబ్లమ్స్ లేకుండా కంటిన్యూ అవ్వాలి. అలా కంటిన్యూ అవ్వగలిగితేనే ఒక మంచి రిలేషన్షిప్ అనేది ముందుకెళ్తుంది అనేటువంటి ఆలోచనలు అయితే ఉండొచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ మనకి ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తుంది యూనివర్స్ అని చెప్పేసి. సో ప్రెజెంట్ అయితే అసలు ఏం ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయి, ఎలా అరైజ్ అయినాయి, థాట్స్ ఎలా ఉన్నాయి అనే దాని గురించి మనకైతే ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది యూనివర్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఒక హోప్ కూడా కోరుకుంటూ ఉన్నారు, మీ దగ్గర నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో తిరిగి మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సో ఎలా మనం ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి అలాంటి ఒక హోప్ అనేది మీ దగ్గర నుంచి కోరుకుంటూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా ఓవరాల్గా మీరు థింక్ చేస్తున్నారు, మీ పర్సన్ కూడా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మళ్ళీ రీయూనియన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, అందుకోసమనే రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో మిస్టేక్స్ తెలుసుకుంటూ ఉన్నారు, ఎక్కడ గ్యాప్ అరైజ్ అయింది, ఎలా గ్యాప్ అరైజ్ అయింది, మళ్ళీ ఆ గ్యాప్ రెడ్యూస్ అవ్వాలంటే ఏం చేయాలి, వీటన్నిటి గురించి కూడా సో ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉన్నారు. మిస్టేక్ ఫైండ్ అవుట్ చేశారు, తిరిగి మళ్ళీ రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. బట్ మీ ఆలోచనలు మాత్రం సో చాలా థింక్ చేస్తూ ఉన్నారు. తిరిగి మళ్ళీ ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అంటే సో రీయూనియన్ జరిగేటప్పుడు ఆలోచించాలి. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది ఉండాలి, ఒక మంచి కమ్యూనికేషన్ అనేది ఉండాలి, ఒక గుడ్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి వాటి గురించి సో ఖచ్చితంగా ఆలోచించడం అయితే జరుగుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే సో ప్రెజెంట్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక న్యూ ఐడియాస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మళ్ళీ రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ ఎదురు చూస్తూ ఉన్నారు, రీయూనియన్ జరగాలి. సో మిస్టేక్స్ జరిగినాయి, ఆ మిస్టేక్స్ జరగటం వల్ల కొంత గ్యాప్ అనేది అరైజ్ అయింది, మిస్టేక్స్ అనేవి జరిగినాయి, మిస్అండర్స్టాండింగ్ అనేది జరిగింది. సో ఆ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల సో ఖచ్చితంగా ఈ గ్యాప్ అనేది అరైజ్ అయింది. సో ఖచ్చితంగా ఇప్పుడు నేను మళ్ళీ ట్రూత్ ఏందో తెలుసుకున్నాను, సో ఖచ్చితంగా ఒక కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సో కమ్యూనికేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు మీ పర్సన్. సో ఖచ్చితంగా మీ ఆలోచనలు మాత్రం సో పాజిటివ్గానే ఉన్నాయి. సో పాజిటివ్గానే ఉన్నాయి. జస్ట్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ కోసం. నిజం తెలుసుకుంటారు, మిస్టేక్స్ జరిగినాయి, ఖచ్చితంగా అవతల పర్సన్ కూడా నిజం తెలుసుకుంటారు, నిజం తెలుసుకొని సో కమ్యూనికేట్ చేస్తారు అనేటువంటి ఒపీనియన్తో అయితే ఉన్నారు. బట్ అది 100% జరిగింది, వాళ్ళు నిజమైతే తెలుసుకోవడం జరిగింది. కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారండి, చాలా ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా కమ్యూనికేట్ చేయాలి, మళ్ళీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎలా పాజిటివ్గా మారటానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా రిలేషన్షిప్ని ఇంకా ముందుకు ఎలా తీసుకొని వెళ్ళాలి, రిలేషన్షిప్ ఎక్కడా కూడా సో బ్రేక్ అవ్వకూడదు. బ్రేక్ అవ్వకుండా రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పటివరకు చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తోటి బ్రేక్ అయింది రిలేషన్షిప్ అనేది. సో ఇంకా రిలేషన్షిప్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రేక్ అవ్వకూడదు అని చెప్పేసి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేసుకుంటూ, ముఖ్యంగా మీ పర్సన్ అయితే సో ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. సో చిన్న చిన్న ఈ డిస్టర్బెన్సెస్ అవ్వడం వల్ల చాలా థింక్ చేశారు, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళారు, రెస్ట్లెస్గా ఆలోచించారు. సో అసలు ఎక్కడ జరిగింది మిస్టేక్, ఎలా జరిగింది తెలుసుకున్నారు. సో ఫలానా రీజన్ వల్ల మిస్టేక్ జరిగింది అనేది ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, లేదంటే ఇంకొక సిచ్యువేషన్ వల్ల కావచ్చు, తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత ఎలా చేయాలి, ఏం చేయాలి అనే దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ రెస్పాన్సిబిలిటీస్ని బేర్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్, అది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, లేదు కెరియర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. సో ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నింటినీ కూడా లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గర నుంచి ఒక హోప్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మళ్ళీ మీ ఆలోచనలు పాజిటివ్గా మారాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఏదైతే ఈ చిన్న గ్యాప్ వల్ల, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఏదైతే మీ థింగ్స్ కొంతవరకు చేంజ్ అయ్యాయో తిరిగి మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. మీ ఆలోచనలు మళ్ళీ పాజిటివ్గా మారితే సో ఒక మంచి రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. కమ్యూనికేషన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనకి యూనివర్స్ అనేది సో టారో ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. అండ్ సో ఖచ్చితంగా ఒక చేంజ్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా మూవ్ ఆన్ అవబోతూ ఉన్నారు. సో ఇన్ని ప్రాబ్లమ్స్లో కూడా సో మీ పర్సన్ మీకోసం ఆలోచిస్తూ ఉన్నారు. మూవ్ ఆన్ అవ్వాలని చూస్తున్నారు. ముఖ్యంగా మీతోటి మూవ్ ఆన్ అవ్వాలని చూస్తున్నారు. సో మిస్టేక్స్ అన్నీ కూడా జరిగిపోయినాయి, ప్రాబ్లమ్స్ అన్నీ ముందు ఫ్యూచర్లో ఖచ్చితంగా రాకుండా ఉంటాయి అనేటువంటి ఒక హోప్ తోటి ఉన్నారు. ఆ హోప్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గర నుంచి ముఖ్యంగా ఒక పాజిటివ్ థాట్ అనేది, మీ దగ్గర నుంచి ఒక పాజిటివ్ హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీతోటి కలిసి మూవ్ ఆన్ అవ్వాలి, లైఫ్ జర్నీ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. ఒక కమ్యూనికేషన్ కోసం, ఒక గుడ్ కమ్యూనికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. మీ దగ్గర నుంచి ఒక పాజిటివ్ హోప్ రావాలి, ఒక పాజిటివ్ థాట్ రావాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నారండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది చేంజెస్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ చేంజ్ అయితే సో రాబోతూ ఉన్నాయి. బట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా అరైజ్ అవబోతూ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే కోరుకుంటూ ఉందండి. సో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేవి సో లైఫ్ జర్నీలో అది రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ముఖ్యంగా జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ పెరగబోతూ ఉన్నాయి. సో ఆ పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. బట్ మీ మనసులో కోరిక ఏదైతే ఉందో మళ్ళీ మీ వ్యక్తి రావాలి, మళ్ళీ ఒక రిలేషన్షిప్ అనేది, ఒక గుడ్ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవ్వాలి. సో ఇవన్నీ కూడా ఏదైతే మనసులో కోరుకుందో సో అవన్నీ కూడా సో ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీరు చేసేటువంటి జర్నీ అనేది, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో ఖచ్చితంగా మీ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో అటువైపు వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది, పాజిటివ్గా మారటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, ఫ్రెండ్స్ కానివ్వచ్చు, మీ పర్సన్ కానివ్వచ్చు, ఒక పర్సన్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ నుంచి ఒక పాజిటివ్ వేవ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఏదైతే చిన్న చిన్న ఆ గ్యాప్స్ వల్ల, ఏదైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల సో అవన్నీ నెగిటివ్గా మారాయో సో అవన్నీ కూడా రెడ్యూస్ అయ్యి తిరిగి మళ్ళీ ఒక పాజిటివ్ థాట్ అనేది కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి మీ పర్సన్ అయితే. సో ఎవరైతే మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారో ముఖ్యంగా మీ పర్సన్ ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఎందుకంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో మీకోసం జరిగినటువంటి మిస్టేక్స్ ఎక్కడ జరిగినాయి అని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. ఆ గ్యాప్ను రెడ్యూస్ చేయడం కోసం ట్రై చేస్తూ ఉన్నారు. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో మీ ఆలోచనలు పాజిటివ్గా మారాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా లీడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ముఖ్యంగా ఎమోషనల్గా ఎక్కడా కూడా ఆ బ్యాలెన్స్ తప్పట్లేదు. చాలా స్టేబుల్గా ఉన్నారు. తనకు తను మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో చాలా కంట్రోల్డ్గా ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే కమ్యూనికేట్ చేయగలను, తిరిగి మళ్ళీ ఒక మంచి రిలేషన్షిప్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఒక మంచి గుడ్ రిలేషన్షిప్ అనేది సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఎమోషనల్గా ఎక్కడా కూడా సో బ్యాలెన్స్ తప్పట్లేదండి. ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటూ ముందుకెళ్తున్నా సరే మీకోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ ఉంటుంది అని చెప్పేసి ఆ నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకంతో ఖచ్చితంగా ముందుకెళ్తూ ఉన్నారు అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక హోప్ అయితే ఉంది, మీ మీద ఒక హోప్ అయితే ఉంది, ఒక నమ్మకం అయితే ఉంది. సో ఆ నమ్మకాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి, ఆ నమ్మకాన్ని తిరిగి స్టార్ట్ చేయాలి, ముందుకెళ్ళాలా, ఆ బిలీఫ్తోనే ముందుకెళ్ళాలి అని చెప్పేసి అయితే థాట్ అయితే చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, కంట్రోల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్కి కానివ్వచ్చు, ఫ్రెండ్స్కి కానివ్వచ్చు. సో చాలా కంట్రోల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నారు. ఎమోషనల్గా స్టేబుల్గా ఉంటూ ముందుకెళ్తున్నారు, బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ముఖ్యంగా హ్యాపీనెస్ వచ్చినా, లేదంటే ప్రాబ్లమ్స్ వచ్చినా, రెస్పాన్సిబిలిటీస్ వచ్చినా సో బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా ముందుకెళ్తున్నారు. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఒక మంచి రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అవ్వాలి, సో ఖచ్చితంగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. ముఖ్యంగా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి ఫ్యూచర్కి సంబంధించి, లైఫ్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే కోరుకుంటున్నారు. ముఖ్యంగా మీ ఆలోచనలు అటువైపు మారాలి, ఒక పాజిటివ్ థాట్ అనేది రావాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటున్నారు. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. సో ఖచ్చితంగా మీరు కూడా థాట్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పాజిటివ్గా మారేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మీకుండేటువంటి రెస్పాన్సిబిలిటీస్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, సో జాబ్లో ఎలా ఉండాలి, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆలోచిస్తున్నారు, ఒక మంచి కెరీర్ కోరుకుంటూ ఉన్నారండి.
ఇవన్నీ కూడా యూనివర్స్ సో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే మీ మనసులో కోరిక ఉందో, ఒక లైఫ్లో సెటిల్ అవ్వాలి, కెరీర్ బాగుండాలి అని చెప్పేసి ఏదైతే ఉందో అదైతే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఖచ్చితంగా మీ ఆలోచనలు కూడా మీ పర్సన్ వైపు పాజిటివ్గా మారటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా సో లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో వర్క్కి సంబంధించి కానీ జాబ్కు సంబంధించి కానీ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే రాబోతూ ఉన్నాయి. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్కి సో రికగ్నైజేషన్ అయితే రాబోతుంది. ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ సో ఖచ్చితంగా సో మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారో మీరు కూడా సేమ్ అలానే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకూడదు, వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ రెడ్యూస్ అవ్వాలి, సో ఒక మంచి లైఫ్ అనేది ఉండాలి, ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి, రిలేషన్షిప్ బాగుండాలి, సో ఆ రిలేషన్షిప్లో ఎక్కడ డిస్టర్బెన్సెస్ లేకుండా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల గురించి చాలా ఎక్సైట్ అవుతూ ఉన్నారండి. రాబోయేటువంటి రోజులు ఖచ్చితంగా హ్యాపీగా ఉంటాయి, ఒక మంచి రీయూనియన్ ఉంటుంది అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో మీ ఆలోచనలు కూడా పాజిటివ్గా మారాలి అని చెప్పి మీ పర్సన్ ఎలా అయితే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా మీ ఆలోచనలు పాజిటివ్గా మారి తిరిగి మళ్ళీ ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఎలా ఉంటుంది కెరీర్, ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది, సో ప్రాబ్లమ్స్ ఎలా అరైజ్ అవుతున్నాయి, ఎవరి వల్ల అరైజ్ అవుతున్నాయి, సో ఇవన్నీ కూడా ఫైనాన్షియల్గా ఎలా ఉండబోతుంది, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ మరి అరైజ్ అవ్వకూడదు అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారండి. యూనివర్స్ కూడా సో ఆల్ the best చెప్తూ ఉంది. అండ్ నెక్స్ట్ చూద్దాం. అండ్ ఖచ్చితంగా అండి చేంజెస్ రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఓవర్గా ఎక్సైట్ అవ్వటం, థింక్ చేయటం, ఓవర్గా థింక్ చేయటం, సో నెగిటివ్గా ఇంతకుముందు ఏదైతే నెగిటివ్గా థాట్స్ ఉన్నాయో ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి. సో కెరియర్ ఎలా ఉంటుంది, లైఫ్ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, గ్యాప్ అరైజ్ అయింది, సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏదైతే థాట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా చేంజ్ అవ్వటానికి ఛాన్స్ అయితే ఉంది. సో టైం సైకిల్ ఏదైతే ఉందో మనకు ప్రాబ్లమ్స్, హ్యాపీనెస్ ఎలా అయితే ఒకదాని తర్వాత ఒకటి మనకు వస్తూ ఉంటాయో సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సో ఆ నెగిటివ్ ఫేజ్ అయితే ఏదైతే ఉందో, లాస్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం బేర్ చేయాలి. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి లైఫ్లో. సో ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఒక ప్రీ ప్లాన్డ్గా అయితే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. ఏదైతే నెగిటివ్ పేజ్ అరైజ్ అయిందో, ఏదైతే నెగిటివ్ థాట్స్ అరైజ్ అయినాయి అయితే ముఖ్యంగా మీకు మీ పర్సన్కి మధ్య సో అరైజ్ అయినాయో సో అవన్నీ కూడా రెడ్యూస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక మంచి చేంజ్ అయితే రాబోతోంది. సో ఇప్పటివరకు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్లోంచి పాజిటివ్ చేంజ్ అనేది రాబోతోంది. ఆ పాజిటివ్ చేంజ్ అనేది ఒక మంచి రిలేషన్షిప్ని ఇవ్వబోతోంది.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడే సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో కొన్ని కొన్నిసార్లు మనం పాజిటివ్ ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటాం. అనుకోని సిచ్యువేషన్స్ వల్ల కొంత నెగిటివ్ అనేది రావచ్చు. అయినా సరే మనం తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్, ముఖ్యంగా మనకి హెల్ప్ అనేది మన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, చిన్న సపోర్ట్ వచ్చినా మన పర్సన్ దగ్గర నుంచి కానీ ఒక చిన్న సపోర్ట్ వచ్చినా మనం ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. సో 100% ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, ముఖ్యంగా మీ పర్సన్ ఎవరైతే మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ థాట్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. ఒక పాజిటివ్ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవబోతూ ఉంది. సో మీ ఆలోచనలు కూడా పాజిటివ్గా మారబోతూ ఉన్నాయి. ఒక మంచి రిలేషన్షిప్లో ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ఒక మంచి ఫైనాన్షియల్ పొజిషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, కెరియర్ బాగుండాలి, లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంత్ అవ్వాలని చెప్పేసి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా జరగటానికి, అవన్నీ కూడా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరటానికి సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ ఒక గ్రేట్ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో అది జరగబోతూ ఉంది. మీ ఆలోచనలు పాజిటివ్గా మీ పర్సన్ వైపు సో వెళ్ళబోతూ ఉన్నాయి. సో మీకోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఒక మంచి రిలేషన్షిప్లోకి సో వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా 100% కూడా ఈ పాత డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా తొలగిపోయి ఒక కొత్త హోప్ అనేది రావటానికి, ఒక న్యూ హోప్ అనేది రావటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది. సో మీ మనసులో కోరిక 100% నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఇంకా ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా పాజిటివ్గా పర్సన్ మళ్ళీ ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. ప్రీవియస్గా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వాలి, ఒక మంచి హ్యాపీ లైఫ్లోకి వెళ్ళాలి అని చెప్పేసి మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా జరగబోతుంది. చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఇందాక కూడా మనం టారోలో చెప్పుకున్నామండి, ఛాన్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా చాలా ఛాన్సెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. కమ్యూనికేషన్ కోసం చూస్తూ ఉన్నారు, న్యూ వే కమ్యూనికేషన్ చూస్తూ ఉన్నారు. సో అలాంటి ఒక మంచి కమ్యూనికేషన్ వే కూడా రాబోతూ ఉంది. సో సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ముఖ్యంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి, గ్రోత్ ఉండబోతూ ఉంది. సో మీరు ఏదైతే ఆలోచనలు పాజిటివ్గా మారాలి అని అనుకుంటున్నారో సో ఖచ్చితంగా ఆలోచనలన్నీ కూడా పాజిటివ్గా మారి మీ పర్సన్ వైపు వెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో మీకోసం ఎదురు చూస్తున్నటువంటి మీ పర్సన్ మీతోటి కమ్యూనికేట్ చేయడానికి, మీతోటి ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యి లైఫ్ అనేది లీడ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఏదైతే మీ ఆలోచనలు ఉన్నాయో, ఫ్యూచర్ గురించి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో, ఫైనాన్షియల్గా ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా పాజిటివ్గా సో చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంది. లైఫ్లో ఒక హ్యాపీ డేస్ అనేవి రాబోతూ ఉన్నాయి, ఒక హ్యాపీ సర్ప్రైజెస్ అనేవి రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి.
సో ఇవే కాదు, ఒక గుడ్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తున్నారు, ముఖ్యంగా కెరియర్కి సంబంధించి. సో కెరియర్ ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, రిలేషన్షిప్ అనేది ఎలా ఉండాలి, ఎలా మనం లీడ్ చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, అవన్నీ కూడా గ్రోత్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక డెవలప్మెంట్ అయితే ఉండబోతూ ఉందండి మీరు చేసేటువంటి యాక్టివిటీస్లో కానీ, మీ యొక్క కెరియర్లో కానీ, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్లో కానీ, వీటన్నిటిలో కూడా సో ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతోంది. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీరు ఏదైతే వర్క్ చేయాలని అనుకుంటున్నారో ముఖ్యంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ మీరు ఏదైతే బేర్ చేస్తున్నారో అవి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, లేదంటే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. ఈ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో సో ఈ రెస్పాన్సిబిలిటీస్ కూడా తగ్గడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీకోసం మీ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి రిలేషన్షిప్ కోసం చూస్తూ ఉన్నారు. సో జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఎలా జరిగినాయి అని చెప్పేసి ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. మీ ఆలోచనలు అటువైపు మారాలి, పాజిటివ్గా మారాలి అని చెప్పేసి వెయిట్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఇదండి ఈరోజు అయితే మన లాంగ్ రీడ్. ఇలాంటి లాంగ్ రీడ్స్, లాంగ్ కంటెంట్స్ చాలా వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఎలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. అలానే వ్యూవర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నానండి. Thank you, thank you very much for your supporting. Thank you.